Welcome to P D R fourth estate news. నేను శ్రీలత. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రానికి చెందిన మాజీ BRS పార్టీ పట్టణ అధ్యక్షుడు అయిటిపాముల రవీందర్ ఆధ్వర్యంలో సుమారుగా నూట అరవై మంది కార్యకర్తలు BRS పార్టీని వీడి భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం అయిటిపాముల రవీందర్ మీడియాతో మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాలుగా BRS పార్టీలో వివిధ హోదాలో పనిచేసి కాంగ్రెస్ పార్టీ భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితునై మా వలిగొండ ముద్దుబిడ్డ అయిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో చేరడం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఈ నెల పదమూడున జరిగే లోక్సభ ఎన్నికల్లో భువనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి భారీ మెజార్టీ తీసుకొచ్చి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తామని రవీందర్ తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు అయిటిపాముల రవీంద్ర. నేను గత పదమూడేళ్ల నుంచి పదమూడేళ్ల నుంచి BRS పార్టీలో కొనసాగుతూ నన్ను మండల జనరల్ సెక్రటరీ దాకా ఎన్నో పదవులు స్వీకరించినాను. అదేవిధంగా ఇక్కడ దాత అయిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు అతను చేస్తున్న లోకల్లో లోకల్నే కానీ మరియు కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఆయన చేస్తున్న గొప్ప పనులు, సంక్షేమ కార్యక్రమాలు అవి నన్ను ఎంతో మనసు చేసినాయి. ఆయనను చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు నేను సంతోషించి ఈరోజు మా ఊరి దొర అయిన, ఆయన కులం దొర కాదు గుణానికి దొర, అటువంటి గొప్ప నాయకుని ఆధ్వర్యంలో నూట సుమారుగా నూట అరవై మంది కార్యకర్తలతో, BRS కార్యకర్తలతోని కాంగ్రెస్ పార్టీలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి మా భువనగిరి శాసనసభ సభ్యుడు ఆయన అతని ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది. మేము ఈ ఈ రోజు నుండి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికై, కార్యకర్తల అభివృద్ధి కోసం, పార్టీ అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తాను. అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని వలిగొండ మండలంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి మా అనిల్ కుమార్ రెడ్డి సార్కు గిఫ్ట్ ఇస్తామని మేము ఆకాంక్షిస్తున్నాము. ఎంపీ అభ్యర్థిని గెలిపించడానికి నా వంతు సాయం ఎల్లవేళలా ఉంటుందని అనిల్ కుమార్ రెడ్డి సారి సహకారంతో ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు మన.